అందరికీ నమస్కారం బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులు లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారు వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు అనే సందేహం చాలామందికి ఉండే ఉంటుంది వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది కేవలం ఉప్పు జాడీలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది ఈ వస్తువుల్ని మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయడం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది ఐశ్వర్యవంతులు అవుతారు శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది మరి శక్తివంతమైన ఉప్పు జాడీ గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు అంటారు ఉప్పు ఎప్పుడు జాడీ నిండుగా ఉండాలి అంటారు జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అంటారు ఉప్పు అడుక్కు వెళ్లకుండా అంటే అయిపోయే స్థితికి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అంటారు పెద్దలు ఉప్పు లక్ష్మీదేవికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు జాడీలో ఉప్పును భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిది అది కూడా ముఖ్యంగా కళ్ళు ఉప్పు అంటారు కదా దీనిని కనుక మనం ప్రతి నిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకర మైన ప్రయోజనాలు ఉంటాయి అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళం అవుతాము ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా ఈ ఉప్పు వలన చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటువంటి శక్తి ఉప్పుకు ఉంటుంది మనందరికీ తెలుసు ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే నూతనంగా పెళ్ళైన దంపతులు ఉన్నా దిష్టి తీసేటప్పుడు ఉప్పుని వాడుతుంటారు మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటువంటి శక్తి ఉప్పుకి ఉంటుంది అంతేకాదు ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది చిన్న చిన్న ఇబ్బందికర పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పుతో చేసే పరిహారాలకు ఉంటుంది అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది చెడు పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది ఎన్నో రకాల లాభాలను ఇచ్చే శక్తి ఉప్పుకి ఉంటుంది అలాగే లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడీ కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పును జాడీలో భద్రపరిచే అలవాటు లేకుంటే దయచేసి దీనికి ఎక్కువ ఖర్చు కాదు ఒక చిన్న జాడీని తెచ్చిపెట్టుకోండి దాంట్లో ఉప్పును భద్రపరుచుకొని వాడుకోండి అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీ ఖాళీ కాకుండా చూసుకోండి ఉప్పు ఎప్పుడో నిండుగా ఉండాలి ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు ఇది ముఖ్యమైనటువంటి అంశం ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి సాధనంగా చెబుతారు ఎవరైనా ఉప్పు అడిగితే ఇచ్చేస్తే మన ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్టే కాబట్టి ఉప్పు ఎవరు అడిగినా ఇవ్వకండి అది అందరూ పాటించాల్సిన అంశం ఇక మనం చేయాల్సినటువంటి పరిహారాన్ని విషయానికి వస్తే ఉప్పు ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు అడుగు బాగాన ఒక పసుపు రంగు క్లాత్ వేయండి చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంతా ఉన్నా చాలు ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు బాగాన పెట్టండి అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలంటే కేవలం ఇంతవరకు ఉపయోగించినది మాత్రమే వాడాలి కొత్తది ఏదైనా ఉపయోగించినది వాడాలి లేదు మీ దగ్గర పసుపు రంగు క్లాత్ లేదు అంటే తెలుపు రంగు క్లాత్ని తీసుకొని దానిని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత దానిని పరిహారంలోకి వాడుకోవచ్చు ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడి అడుగు భాగాన పెట్టి ఆ తర్వాత అందులో తొమ్మిది వక్కలు వేయండి ఈ తొమ్మిది అనేది ఎందుకంటే నవదుర్గలకి ఈ తొమ్మిది సంకేతంగా మనం తొమ్మిది వక్కలను ఇందులో వేస్తాం ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది ఆ పసుపు కొమ్ము తెచ్చుకొని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో పసుపు కొమ్మును ఉంచి ఆ పసుపు కొమ్మును ఈ జాడీలో పెట్టండి అలాగే తొమ్మిది వక్కలు పసుపు కొమ్ముతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వేయాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటి అంటే వెండి లేదా బంగారం వస్తువు అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం కదా వెండి బంగారు వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయో అందులో వేయడానికి అని భయపడకండి చిన్న ముక్క సైజులో ఉన్నా పర్వాలేదు చిన్నది వెండి లేదా బంగారం ఈ రెండు మాత్రం ఉపయోగించండి ఈ పరిహారం కోసం కొంతమందికి చిన్న ముక్క పుడకలు లేదంటే వెండి దుద్దులు లాంటివి ఉంటాయి కదా వెండి బంగారం చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఎవరూ ఉండరు మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారం అయినా లేదా వెండి నాణాలు ఉంటే అవైనా లక్ష్మీ రూ ప్పులు అవైనా వాటిని కూడా మీరు ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు ఇలా వెండి లేదా బంగారు వస్తువులు కానీ వెండి నాణాన్ని తొమ్మిది వక్కలు ఒక పసుపు కొమ్ము వీటన్నింటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు చాడి అడుగున వేయండి ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పును అందులో వేసేయండి మీరు పైనుంచి కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటల్లోకి వాడుకుంటూ ఉండండి ఇలా ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది అంతేకాదు కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే మీరు సరైన మార్పును గమనించగలరు మీ ఆర్థిక స్థితిలో మార్పులు వస్తాయి చాలా మంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు దాని నుండి వచ్చే ఆదాయం సరిపోదు వ్యాపారం ఉద్యోగం బాగాలేదా అంటే బాగుంటుంది కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడని విధంగా ఉంటుంది ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు ఇంకా ఏదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు అనిపిస్తుంది అలాంటి వాళ్ళకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది కొత్త వ్యాపార ఆలోచన రావడం మీరు దానిని ఆచరణలో పెట్టడం దాని నుండి లాభాలు రావడం ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది కేవలం ఇరవై ఒక్క రోజుల పాటు ఇలా ఉప్పు జాడీలో ఈ పరిహారం చేయడం వల్ల మార్పును గమనిస్తారు ఈ ఉప్పు జాడీని మాత్రం ఎప్పుడూ ఖాళీ అవ్వనివ్వకండి ఉప్పు అయిపోవస్తే మళ్ళీ కొత్తగా ఉప్పును తీసుకువచ్చి వేయండి మీరు దీన్ని ఎన్ని రోజుల పాటు అయినా ఉంచవచ్చు ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పుచాడిని పట్టుకోవచ్చా ఉపయోగించవచ్చా అనే సందేహం రావచ్చు ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పుచాడిని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు కాకపోతే తలంటూ స్నానం చేసుకున్న తర్వాత మీరు ఉప్పుచాడిని పట్టుకోవచ్చు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు లేదు ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఈ రెండు మూడు రోజుల పాటు ఈ ఉప్పుచాడిని ముట్టుకోకుండా సాల్ట్ను వాడుకుంటే సరిపోతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి ఇలాంటివి చేయడం వల్ల కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే మంచి మార్పును మీ ఆర్థిక పరిస్థితిలో చూస్తారు మీరు ఏదైతే మార్గం కోరుకుంటున్నారో మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీకు కావాల్సిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లు అవకాశాన్ని తీసుకొస్తుంది ఈ పరిహారాన్ని తప్పక పాటించండి అలాగే ఇప్పటికే ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతుల వారు ఇప్పటికీ ఈ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి వరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్